Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి యార్డ్ ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు పాతవారైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. ఈరోజు సోమవారం అండి. మార్కెట్ సేల్స్ అయితే చాలా తక్కువగానే మార్కెట్ అయితే జరిగింది. అలాగే మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే చాలా తక్కువగానే జరిగింది. ఈరోజు బేరాలు అయితే 7ంటికి మొదలైనయండి. 7ంటికి ఏంటంటే కారణం కొత్తగా సైరన్ అని పెట్టారండి. సైరన్ బేరాలు అని సైరన్ మోగినాక 7 గంటలకి బేరాలు అయితే జరుగుతున్నాయండి. 7 గంటలకి సైరన్ మోగిన తర్వాతేనైతే బేరాలు అయితే జరుగుతున్నాయండి. అలాగే బయట నుంచి కొత్త మిర్చి కూడా అయితే రావడం జరుగుతుంది. 4000 5000 మిర్చి బస్తాలు అయితే కొత్తగా అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకున్నట్లయితే కొత్త మిర్చి అండి, డీడీ మిర్చి చూసుకున్నట్లయితే 8000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 8000 నుంచి 9000, 10,000, మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, 12,000, 13,000, 13,500 అయితే జరిగిందండి. 1081 సువర్ణ బ్యాడిగ అండి. 8000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 9000, 10,000, కొంచెం మచ్చలు అవి కూడా ఉన్నాయండి. అలాగే కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం 12,000, 12,500 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. తేజ అండి. తేజ వచ్చేసి 13,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మచ్చకాయలు 13,000 నుంచి 14,000, 14,500, అలాగే 15,000, 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ మిర్చి చూసుకున్నట్లయితే 5,000 నుంచి 6,000, 6,500, 7,000 అయితే జరిగిందండి. తేజ తాలు వచ్చేసండి 8,000 నుంచి 9,000 మార్కెట్ అయితే జరిగిందండి. ఇక ఓల్డ్ ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే అండి, ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి 10,000, 11, 11,500, అలాగే 12,000, 12,500. కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 16,000, 16,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఇక డీడీ చూసుకున్నట్లయితే అండి 8,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 9,000, 10,000, కొంచెం సూపర్ డీలక్స్ సుపీరియర్గా ఉన్న మాత్రం 11,000, 11,500, కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్న మాత్రం 12,000, 12,500, 13,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 13,000, 13,000 సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 273. ఇక కుబేరా చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 9,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, ఇంకా 9,000, 10,000 అయితే ఇంకా మార్కెట్ లేదండి. 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, 11,000, కొంచెం సూపీరియర్గా ఉంటే మాత్రం కొంచెం బాగుంటే మాత్రం 11,000, 11,500, అలాగే డీలక్స్ ఉంటే మాత్రం 12,000, 13,000, 14,000, 14,500. సుపీరియర్గా ఉంటే మాత్రం సూపర్ బొమ్మలు ఉంటే మాత్రం 15,000 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఇక నెంబర్ 5 చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 10,000 నుంచి 11,000, 11,500. డీలక్స్ క్వాలిటీ ఉన్న మాత్రం 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 5531 వచ్చేసండి 7,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 9,000, 10,000. అలాగే కొంచెం డీలక్స్ మంచిగా ఉండే మాత్రం 11,000, 11,500. సుపీరియర్ ఉంటే మాత్రం 12,000, 12,500 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. 355 బ్యాడిగి చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 11,000 నుంచి 12,000. ఆర్మూర్ అండి, ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి 9,000 నుంచి 10,000. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, 12,000 అయితే మార్కెట్ అయితే జరిగింది డీలక్స్ వచ్చేసి. రోమి 26 చూసుకున్నట్లయితే ఇక 11,000 నుంచి 12,000 మీడియం మీడియం బెస్ట్లు. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 13,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 13,500, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు అండి 10,000 నుంచి 11,000. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 12,000. డీలక్స్ ఉంటే మాత్రం 13. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 8,000 నుంచి 9,000. అలాగే కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం 10,000 అయితే జరిగింది. బుల్లెట్లు అండి ఎక్కువ లేవండి, 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి 11,000, 12,000, 13,000, 14,000. డీలక్స్ క్వాలిటీ మాత్రం 15,000 అయితే మార్కెట్ జరిగిందండి. 2043 అండి 9,000 నుంచి 11,000, 12,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి 12,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. 334 సూపర్ 10 అండి 8,000 నుంచి 9,000. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 11,000. సూపర్గా ఉంటే మాత్రం 13,000. డీలక్స్ క్వాలిటీ 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక తాళ్ళు చూసుకున్నట్లయితే తేజ తాలు 7,000 నుంచి, తెల్లపరత 7,000 నుంచి 7,500. ఇక మంచి రంగులు కలగలుపులు మాత్రం 8,000. ఆరుమూరు అండి 6,000 నుంచి 7,000 అయితే జరిగిందండి. సీడ్ తాలు వచ్చేసి 5,000 నుంచి 5,000, 4,000 నుంచి 5,000, 5,500 అయితే జరిగిందండి. 334 4,500 నుంచి 5,000, 5,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే ఇది ఫ్రెండ్స్. ఇక రేపు మార్కెట్ మనం ఎలా ఉండదో ఏంటో చూసుకుందాం. అలాగే మన ఛానల్లో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.